Sir.
Yes.
మావా, 303 telephone, face cut, height, ఈ అమ్మాయిగా నీ కూతురు?
చెప్పమ్మా.
సార్, నెక్స్ట్ వీక్ నా మ్యారేజ్, మీరు తప్పకుండా రావాలి.
Oh sure sure, why not. అవును, నీకు అమ్మ నాన్న లేరే, పీటల మీద ఎవరు కూర్చుంటారు?
మా అన్నయ్య వదిన కూర్చుంటారు sir.
That's nice, congratulations.
Thank you very much.
Thank you.
Bye.
నేను పడకుర్చి మరచెంబు చుట్టుల కట్ట రెడీ చేసుకోవాలా? కష్టపడి పని చేయకుండా అప్పనంగా వచ్చే డబ్బు కోసం ఎదురు చూస్తున్న నువ్వు జర్మన్ సిల్వర్ బొచ్చా గ్లాసు పెట్టుకుని అడుక్కు తింటావు. స్టాప్. నా ఆస్తిని కొట్టేయాలనుకున్న నీకన్నా దాన్ని కష్టపడి సంపాదించుకున్న నాకు తెలివెక్కువ. నా కూతురు నాకన్నా తెలివిగలది. నా కూతురు ఎవరు అని తెలుసుకోవడం నీ వల్ల కాదు. బుద్ధిగా డిస్పాచ్ క్లర్క్గా పనిచేయి, లేదా నిన్ను పర్మనెంట్ గా పార్సల్ చేసి డిస్పాచ్ చేస్తాను. అవుట్ అవుట్.
నా మాట వినరా బాబు, రే నీ దండం పెడతాను రా.
303 రా.
రే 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 రే, నా మాట వినరా బాబు.
చంపేస్తారే.
అమ్మా దేవుడా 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 దేవుడా.
అమ్మా దేవుడు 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 దేవుడు,
ఒరే నా మాట నమ్మరా. అటు నుంచి 303, ఇటు నుంచి 303.
చంపుతా నిన్ను. ఈ మాట చెప్పే బ్యాండ్ వేసావు నాకు.
ఏంట్రా బొట్టు పెడుతున్నావు?
ప్రమాణం చేయి.
ప్రమాణం చేయటం ఏంట్రా?
మా మామ విషయంలో గానీ మా మామ కూతురు తెలుసుకునే విషయంలో గానీ ఎప్పుడు జోక్యం చేసుకొని దేవుడి మీద ప్రమాణం చేసి చెప్పు.
ఒరే దేవుడు అంటే నాకు భయం భక్తిరా.
అందుకే వేమంటున్నాను,
ఒకవేళ నీ మా కూతురు ఎవరైనా తెలిసి నాకు చెప్పే ఛాన్స్ ఉండదురా.
అక్కర్లేదు. నా విషయంలో నువ్వు జోక్యం చేసుకోకుండా ఉంటే చాలు. ప్రమాణం చేయి, చేయి ప్రమాణం.
సరేరా, ఆ నింగి సాక్షిగా, ఈ నేల సాక్షిగా, గాలి సాక్షిగా, నిప్పు సాక్షిగా, నా అంతరాత్మ సాక్షిగా ఆ దేవుడి మీద ప్రమాణం చేసి చెప్తున్నాను. రేపు ఒకవేళ నీ మామ కూతురు ఎవరని తెలిసినా నేను నీకు చెప్పను చెప్పను చెప్పను.
ప్రామిస్.
ప్రామిస్.
నా ప్రయత్నం నేను చేసుకుంటాను.
రవి, మనో వాళ్ళ మామయ్య కూతుర్ని నేనే.
చవరుకోండి, మేము మరీ చెప్తారు.
నిజం కావాలంటే చూడు.
ఒరే మనో, బాబోయ్, చెప్పను, చెప్పకూడదు.
నేను కూడా చెప్పకూడదు. మనో డబ్బు మనిషి కాదని, నన్ను నన్నుగా ప్రేమిస్తున్నాడని రుజువు చేసే వరకు నేనెవరో మనోకు తెలియకూడదు. అది మా ఫాదర్తో కండిషన్.
మరి ఈ విషయం నాకెందుకు చెప్పారు?
ప్రస్తుతం నేనున్న పరిస్థితుల్లో నాకు అన్నయ్య ఉండుంటే నాకెంతో సాయపడేవాడు. నిన్ను అన్నయ్యలా భావించి చెప్తున్నాను. మనో నేనెంతగా ప్రేమిస్తున్నానో నీకు తెలుసు. కానీ మా ప్రేమ ఫలించాలంటే మనో మారాలి రవి. అందుకు నీ సాయం కావాలి.
చేస్తానండి తప్పకుండా.
కానీ నేను పలానా అని మనోకు చెప్పనని ప్రమాణం చెయ్యి.
ఇంకెక్కడ చెప్తాను, ఆల్రెడీ ఆ దేవుడి మీద ప్రమాణం చేశాను. ఇప్పుడు అన్నం పెట్టే దేవత మీద ప్రమాణం చేస్తున్నాను. Promise.
Promise. Thank you.
Okay. ఒరే రవిగా, బావులో పడ్డ బంతిలాగా ఏంట్రా నీ బతికిలా అయిపోయింది. లోపలికి వెళ్ళావు, బయటికి రాలేవు.
ఫ్రీ పేపరు బస్సు వచ్చేదాకా చదువుకోవచ్చు. ఓకే. ఏంటండి అంత ఆపగా చూస్తారు? మీదే పేపరు?
కొనుక్కున్నాను కాబట్టి నాదే.
అయితే తీసుకుని చదువుకోండి.
పేపర్ బాగా చదివారా?
మొత్తం ఒక్క అక్షరం మిగలలేదు.
మొత్తం Very good.
మొత్తం.
రండి, కాసేపు కూర్చుని మాట్లాడుకుందాం.
ఎందుకు ఎందుకు ఎందుకండి?
రండి సార్, కూర్చోండి సార్. మొత్తం చదివారా?
మొత్తం అక్షరం మిగలలేదు.
టోటల్గా న్యూస్ ఏంటో చెప్పండి.
యా. ఎందుకు?
పేపర్ కొనింది నేను, చదివింది నువ్వు. ఎంగిలి పేపర్ నేను చదవను.
ఓ,
నువ్వు న్యూస్ చెప్పలేదనుకో, రేపు నువ్వు అయిపోయావనే న్యూస్ పేపర్లో వస్తుంది.
పేపర్ చదివిన పాపానికి ఇవన్నీ చెప్పాలా?
హెడ్లైన్స్ ఏంటి?
గుట్టు విప్పని కాంగ్రెస్, బెట్టు వదలని బీజేపీ.
లెఫ్ట్లో కార్టూన్ ఏంటి?
పూలదండను కత్తితో పొడుస్తున్నాడు.
రైట్లో advertisement.
Brooke Bond tea.
Last page India గెలిచిందా?
ఆస్ట్రేలియా గెలిచింది.
బిజినెస్ పేజ్లో న్యూస్ ఏంటి?
బిజినెస్ అంటే షేర్ మార్కెట్. అంతంత చిన్న అక్షరాలు ఎక్కడ చెప్తాం సార్, జ్ఞాపకం పెట్టుకుని.
ఏ ఉద్యోగం చేస్తున్నావు?
ఉద్యోగం లేదు సార్, 15 years నుంచి అన్ఎంప్లాయ్మెంట్.
నీకెందుకు ఉద్యోగం రాలేదు తెలుసా?
ఎందుకు రాలేదు సార్?
ఫ్రీగా పేపర్ చదవడం వల్ల.
ఫ్రీగా పేపర్ చదవడానికి ఉద్యోగానికి సంబంధం ఏంటి సార్?
ఉంది. ఈ పేపర్ సర్క్యులేషన్ ఎంతో తెలుసా? 5 లక్షలు. రోజుకి 5 లక్షల మంది పేపర్ కొని చదువుతారు. నీలాగా 5 లక్షల మంది ఫ్రీగా చదువుతారు. నువ్వు పేపర్ కొనడం వల్ల సర్క్యులేషన్ పెరుగుతుంది. సర్క్యులేషన్ పెరగడం వల్ల రిపోర్టర్స్ కి, సబ్ ఎడిటర్స్ కి, కంపోజర్స్ కి, పేపర్ బాయ్స్ కి ఉద్యోగం దొరుకుతుంది. నువ్వు పేపర్ కొనకుండా ఫ్రీగా చదవడం వల్ల వాళ్ళందరికీ ఉద్యోగం రాకుండా చేసి వాళ్ళు ఉసురు పోసుకున్నందుకు నీకు ఉద్యోగం రాలేదు.
నాకు ఉద్యోగం రాకపోవడం వెనక ఇంత కథ ఉందా?
కథ ఇంకా ఉంది.
ఇంకా ఉందా?
ఉద్యోగం రాకపోవడం వల్ల వీళ్లల్లో చాలా మంది ఆత్మహత్యలు చేసుకుంటారు. వాళ్ళ ఆత్మఘోష శాపంగా మారి నువ్వు ఆత్మహత్య చేసుకుంటావు. అక్కడి నుంచి డైరెక్ట్ గా నరకానికి వెళ్ళిపోతావు. అక్కడ ఎర్రగా కాల్చిన సూదులతో నీ ఒంటి నిండా గుచ్చుతారు. ఆ తరువాత సలసల కాగే నూనెలో వేయిస్తారు. నీ ఒంటి నిండా కారం పూస్తారు.
ఆ బాధ నేను భరించలేను సార్.
ఆ బాధ భరించలేక నువ్వు నరకాన్ని నుంచి డైరెక్ట్ గా దూకి భూలోకంలో ఉన్న ఒక పేపర్ మిల్ మీద పడతావు. అక్కడ మిషన్ లో నీ బాడీ గుజ్జు గుజ్జుగా మారి పేపర్ గా బయటొచ్చి నెక్స్ట్ డే న్యూస్ పేపర్ గా మార్కెట్ కు వస్తావు. నిన్ను ఇంకొకటి చదువుతాడు.
కొనా కొనకుండానా?
కొని చదివితే వాడి చేతుల్లో పేపర్ ఉంటుంది, లేకపోతే నీలా ఇంకొకటి చేతుల్లో పేపర్ అవుతాడు. Mind it.
అబ్బో, పేపర్ కొనకుండా చదివితే ఎంత ప్రమాదం ఉందా? అమ్ము,
వీడెవడబ్బా? నమస్కారం సార్.
ఎవడా నువ్వు?
నేనెవరై ఉంటానో చెప్పుకొని చూద్దాం.
ప్యూన్గాడు అయి ఉంటావు, కాకపోతే టై కట్టుకుని బిల్డప్ ఇస్తున్నావు.
ఓహో, ఎస్ సార్.
ఎస్ఆర్ కదా, వెళ్ళా డీసీ గారిని పిలుచుకురా.
డీసీ అంటే మన మనోహర్ గారా సార్? అలాగే. ఇంతకీ తమరెవరని చెప్పమంటారు సార్?
ఏజ్బార్ నారాయణ గారు అని చెప్పాడు, క్లియర్గా అర్థం అవుద్ది. వెళ్ళా, ఇంకా అక్కడే ఉంటున్నాడే.
ఓహో, అలాగే సార్. మనోహర్ గారు వచ్చారు.
నువ్వేంట్రా ఇలా వచ్చావు?
అదేంట్రా ఉద్యోగం ఇస్తానన్నావు, 20,000 శాలరీ అన్నావు, అందుకే వచ్చాను.
అది
ఇంతకీ నువ్వు తిరుమల గ్రూప్ ఆఫ్ కంపెనీస్కి చైర్మన్ అయ్యావా లేదా?
నీకు కొన్ని సీక్రెట్లు చెప్పాలి.
వీడున్నాడు మరి.
ఏం పర్వాలేదు, నాకేం గుర్తుండవు, మీరు మాట్లాడేసుకోండి.
అయినా సరే నాకు చాలా అనీజీగా ఉందిరా వీడుంటాను.
వీడెన్సేపు రా. ఇదిగో జనరల్ మేనేజరు,
జనరల్ మేనేజరా? నేను ప్యూన్ అనుకున్నాను.
నేను అలాగే ఫిక్స్ అయ్యాను.
ఒకసారి చైర్మన్ ఫోన్ కొట్టి అప్పారావు. హలో మామా.
ఇదేంటి? ఓహో, ఇదన్నమాట వీడి వీక్నెస్.
ఎస్.
వీడి సంగతి ఎలా ఉంచరా, నీ సంగతి చెప్పు. నువ్వు చైర్మన్ అయ్యావా లేదా?
లేదురా, డీసీని అయ్యాను.
డీసీయా అంటే డిస్పాచింగ్ క్లర్క్ చండాలంగాను.
నీ బొంద, డిప్యూటీ చైర్మన్.
ఓహో,
మా ఆఫీస్లో కొన్ని ఇంపార్టెంట్ లెటర్స్ మిస్ అవుతున్నాయి. మా మామ నీ పని మీద పెట్టాడు. ప్రస్తుతానికి డిస్పాచింగ్ క్లర్క్ నటిస్తున్నాను.
మరి నన్నే పనిలో పెడతావు?
ప్రస్తుతానికి ఆఫీస్లో పోస్ట్ లైన్ ఖాళీ లేవురా.
బాబు బాబు, ఏదో ఒక ఉద్యోగం ఇప్పించరా, నీకు దండం పెడతాను.
అయితే ఓకే, హెల్త్ ఆఫీసర్గా ఉండు. Same salary 20,000.
Health ఆఫీసరా అంటే దీనికి ఏజ్ బారలేదా?
నేను ఇక్కడ ఉండగా నీకు ఏజ్ బారేంట్రా?
మరి నా డ్యూటీస్ ఏంటి?
ఏముంటుంది, ఆఫీస్లో అందరి హెల్త్ చెక్ చేసి పారేయటమే.
హెల్త్ చెక్ చేయాలా? ఫస్ట్ వీడి హెల్త్ చెక్ చేస్తాను.
Okay, proceed.
Okay.
నేను చెప్పిన సీక్రెట్ లెటర్స్, డీసీ ఇవన్నీ ఎవరికి చెప్పే పెద్ద సీక్రెట్.
ఎరా.
హలో, నేను హాయిగా లేను, ఎవరో ఫోన్ పెట్టేయి.
హాయ్. తెలుసు, నీ మామ కూతురు ఎవరో తెలుసుకునే వరకు నీకు హాయ్ ఉండదు.
ఆ విషయం నీకెలా తెలుసు?
నీ మామ కూతురు మాధవిని నేనే కనుక.
ఏంటి నిజం? నిజమా?
నిజం. నేనెవరో తెలుసుకోవడం కోసం నువ్వు పడే అవస్థను చూస్తుంటే జాలేస్తుంది. నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా?
అవును, చాలా డీప్గా, లోతుగా.
మరీ అంత లోతుగా వెళితే మునిగిపోతావేమో, తాడందిద్దామని ఫోన్ చేశాను.
అంటే?
నేను కూడా నిన్ను ప్రేమిస్తున్నాను గెడ్డం బావా. ఇవాళ సాయంత్రం 5ంటికి పబ్లిక్ గార్డెన్స్ లో కలుద్దాం. Okay?
Okay okay, 100% sure. అవును, నేను గుర్తుపట్టం ఎలా?
సింపుల్, నేను రెడ్ కలర్ చూడిదార్ వేసుకుని వస్తాను, గుర్తుపట్టాయి.
Red colour. Okay, తప్పకుండా వస్తావు కదా?
Definitely. Bye bye.
Okay, bye. కోడి బాయలచ్చమ్మది, కోడి పుంజు బాయలచ్చమ్మది.
రెడ్ కలర్ చూడిదార్ ఎక్కడ కనిపి, ఏ అదిగో నా రెడ్ కలర్ చూడిదార్.
రే రే, మన ఆఫీస్ అమ్మాయి కాదు.
Sorry sister,
అది రెడ్ కాదు, వైట్.
దూరం నుంచి చూస్తే రెడ్ కలర్ చూడిదార్ లా కనిపించారా? జంక్షన్ లో టెన్షన్. ఒక అమ్మాయి కూడా రెడ్ కలర్ చూడిదార్ వేసుకోలేదు, అంటే వేరే వేరే కలర్స్.
హాయ్,
హలో, నో,
ఏమిటిలా వచ్చారు?
నేను ఇక్కడికి ఎందుకు వచ్చానో నీకు అనవసరం. అసలు నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు?
అరే ఇది పబ్లిక్ పార్క్ అండి, మీ మామగారు ఆస్తి కాదు. అయినా మీరేమిటిలా?
నేనేదో నా డాలర్ వెతుకోవడానికి వచ్చా, అదే టైంలో 100 రూపాయలు మోహేసుకుని ఇక్కడికి వచ్చావు.
రే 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 రే, ఎక్కువ మాట్లాడుతున్నావురా.
అరే అసలు ఏమైంది?
నా బొందా, నీ బొందా, వీడి బొందా. నా మామ కూతురు ఇక్కడికి వస్తానంది, నేను చూసి వెళ్ళిపోయి ఉంటుంది.
నన్ను చూసా?
ఇదిగో మాల్తీ, రీజనబుల్ గా ఆలోచించు. అప్పటికి నేను నీకు స్టీల్ గిన్నెల ఫ్యాక్టరీ రాసిస్తాను. కోఆపరేట్ చేయకుండా నా ప్రేమ కుళ్ళుతో అడ్డుపడుతున్నావు. అసలు నిన్ను పడే కింద ఓవర్ యాక్షన్ ఆపు.
రే, ఎందుకు అనేసి మాట్లాడతావు?
ఏమైందిరా నీకు? ఏమైందిరా నీకు? ఈ కుళ్ళు ఈడియట్ మొహం దాన్ని వెనకేసుకొస్తున్నావు. నోర్మోయ్, నువ్వు ముందర రెడ్ కలర్ చూడిదార్ వెతుకో, రెడ్ కలర్ చూడిదార్ వెతుకో.
నా వల్ల కాదు, నా వల్ల కాదు.
ఇదిగో వెర్రి మొహ, నువ్వు కూడా నోరు మూసుకుని ముందర రెడ్ కలర్ చూడిదార్ వెతుకో. ఏయ్, స్నేహం ప్రేమ కన్నా గొప్పది.
అసలు నేనెందుకు?
నువ్వు ముందర వెళ్ళు.
ఊరు బాబాయ్ వీడా, అసలు సింగిల్ ఊపిరిగాడిని. ఊపిరి కనిపించానంటే నా చేత గాలి కొట్టించి నాకు ఊపిరి కూడా తీసేస్తాడు.
అసలు ఫ్రెండ్స్ లేరు, అందరూ స్టూపిడ్సే. ఇదిగో వెళ్ళావా?
మనో, మనో,
ఆగు, చాలా ఇంపార్టెంట్ పనిలో ఉన్నా కదా.
మనో,
అబ్బా ఏంటి?
నా కళ్ళలోకి సూటిగా చూడు.
ఎందుకు?
నువ్వు చూడు చెప్తాను.
సరే చెప్పు.
నీకు నిజంగా నా మీద ప్రేమ లేదా?
లేదా అంటే ఆఫ్ కోర్స్ ఉందనుకో.
నిజం చెప్పినందుకు thanks. ప్రేమ కన్నా గొప్పది ప్రపంచంలో వేరే ఏమీ లేదు. డబ్బుతో దేన్నైనా కొనొచ్చు కానీ ప్రేమని కొనలేం. అలాంటి ప్రేమ మన దగ్గరున్నప్పుడు మనకి డబ్బెందుకు చెప్పు?
నిజమే,
అయితే మీ మావ కూతుర్ని మర్చిపో.
అది మాత్రం కుదరదు. నిన్ను ప్రేమించిన మాట నిజమే అనుకో, కానీ నీకన్నా ముందు మా మామాస్తిని ప్రేమించాను, అక్కడ అతుక్కుపోయాను. ఈ జన్మకింతే, ఇలా కానీ చేద్దాం.
అయితే మన ప్రేమనేం చేద్దాం?
ఓ పని చేద్దాం, మన ప్రేమను వచ్చే జన్మకి రిజర్వ్ చేసుకుందాం. ఈ జన్మలో నేను 2500 కోట్ల డబ్బుని అనుభవించి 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 డబ్బంటే విరక్తి పడుతుంది. అప్పుడు వచ్చే జన్మలో డబ్బంటే ఏంటో తెలియని అడవిలో పడదాం. అక్కడ సెలయేళ్ళు, నీళ్లు, రాళ్ళు, పళ్ళు, నువ్వు నేను కన్ను కన్ను కలుపుకుని.